ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి యాభై ఎనిమిది CMRF చెక్కులు ఇరవై ఏడు లక్షల డెబ్బై రెండు వేల నూట ఎనభై ఆరు రూపాయలు, అదేవిధంగా ఎల్ఓసి ఒకటి అది రెండు లక్షల రూపాయలు, ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల నూట ఎనభై ఆరు రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం మొత్తం మీద ఇప్పటి వరకు రెండు కోట్ల నలభై నాలుగు లక్షల నలభై ఆరు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయల కిమ్మత్తు చేసేటువంటి చెక్కుల్ని CMRF కింద పంపిణీ చేయడం జరిగింది. ఎవ్రీ మంత్ కూడా ఎవరెవరైతే ఆ పన్నులు వస్తున్నారో వారికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి చెక్కులు పంపిణీ చేయడం అనేటువంటి కార్యక్రమాన్ని ఒక నిరంతర ప్రక్రియగా నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.